పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గరలో పాలకోడేరు మండలం మోగల్లో జన్మించిన శ్రీ అల్లూరి సీతారామరాజు గారు. అదే అందరికీ తెలుస్తున్నదే, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తెలియంది లేదు ఆయన చరిత్ర. చిన్న వయసులోనే మన్యవీరుడిగా పేరు పొంది బ్రిటిష్ వారు గుండెల మీద గుండెలు ఇలా చూపించి నీ గన్నతోటి పేలిస్తే నాలాంటి అల్లూరి సీతారామరాజులు వేల మంది పుట్టుకొస్తారని చెప్పి ధైర్యంగా స్వాతంత్ర పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు గారి గురించి ఇక్కడ సీనియర్ సిటిజన్ అందరూ కూర్చున్నారు. వాళ్ళందరితోటి అల్లూరి సీతారామరాజు గారి విషయాల్ని షేర్ చేసుకుందాం. సార్, మేము GTV TELUGU channel నుంచి వచ్చాం సార్. మేము మన్యం వీరులు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి గురించి ఈ భావితరాల వాళ్ళకి మీకు తెలిసిన సమాచారాన్ని మాకు అందించవలసిగా కోరుతున్నాను సార్.
అల్లూరి సీతారామరాజు భీమవరం దగ్గరలో మోగోలు గ్రామంలో జన్మించారు. ఆయన 14-15 సంవత్సరాల వయసు వచ్చేటోడికి మన్యం ప్రాంతానికి వెళ్ళి స్వతంత్ర పోరాట యోధుడిగా మంచి ధీరుడు, వీరుడు, ప్రాణాన్ని తెగించి తెల్లదొరలు కాలుస్తా ఉన్నా సరే కాల్చుకోండి, నాలాంటి అల్లూరి సీతారామరాజులు వందల మంది పుడతారు, వేల మంది అని చెప్పి ధీరత్వంగా వెళ్ళి పోరాడాడు.
సార్, అల్లూరి సీతారామరాజు గారి చిన్ననాటి ఆయన ఏం విద్యలు నేర్చుకున్నారు, ఏమిటి చిన్ననాటి స్నేహితుల విషయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి మా GTV TELUGU channel వాళ్ళకి వివరించండి సార్.
మా కుటుంబంలో ఒక వ్యక్తి తునిలో ఉండేవారు, వేగేసిన తాతరాజు గారు అని. తునిలోని పొలాలు కొనుక్కుని అక్కడ కాపురం ఉండేవారు. అక్కడ అల్లూరి సీతారామరాజు గారు వచ్చి ఇతని స్నేహితుడు అరుగు మీద అటు అరుగు మీద ఇటు అరుగు మీద కూర్చుంటే తాతరాజు గారు చూస్తుండగానే ఇలా లేచేవారండి, భాష పట్టేసి వాళ్ళు కూర్చునేవారు. ఆయన ఎన్ని అయితే విద్యలు నేర్చుకున్నారో అన్ని విద్యలు మా ఊరు తాతరాజు గారికి నేర్పారు. మహాదేవపట్నం నేర్పితే ఈయన కొన్నాళ్ళకి వయసు అయిపోయి ఊళ్ళోకి వచ్చారు. ఈయన ఉన్న నాళ్ళు ఆయన చచ్చిపోయాడంటే ఒప్పుకునేవారు కాదు. ఏ రకంగా ఒప్పుకునేవారు కాదంటే, తాతరాజు 7-8 అవుతుంది కదా, ఆ రోజుల్లో కరెంట్లు లేవు కదా. అలా వెళ్ళిపోతుంటే సీతారామరాజు గారు కూడా వెళ్ళేవాడండి తాతరాజు గారు. తాతరాజు కొంత వెనక్కి వెళ్ళాక తాతరాజు నువ్వు వెనక్కి తిరిగి చూడకో, నేను వెళ్ళిపోతానని చెప్పి ఈయన వెనక్కి పంపాడు. ఈయన చూడకుండా ఉంటాడా, వెనక్కి తిరిగి చూసేవాడు, అలా మాయమైపోయాడు. అలా ఎన్నో విద్యలు నేర్చుకుని తాతరాజు గారికి నేర్పి వాళ్ళ కొడుకులు కూడా ఉన్నారు. వాళ్ళ తండ్రి గారి కొడుకులకి నేర్పటం, పాముతో మాట్లాడటం, నీటి మీద పడుకోవటం, అలాంటి విద్యలు తాతరాజు గారికి నేర్పారు. ఆయన మాకు ఏమని చెప్పాడంటే, అల్లూరి సీతారామరాజు చచ్చిపోలేదు, చచ్చిపోడంటే ఒప్పుకోను అని చెప్పేవారు.